Hello guys, ఇవి మంచిగా సిటపటలాడుతున్నప్పుడు కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది కిచిడికి. అండ్ పచ్చిమిర్చి కొంచెం తుంచేసుకొని వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ముందుగానే పసుపు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ కడిగి పెట్టుకున్న రైస్ వేసేస్తే, నేనైతే ముందుగానే ఇదిగో చూడండి, శనగపప్పు రైస్ తట్టి పెట్టుకున్నాను. చాలా బాగుంటుందండి దీన్ని పచ్చి పులుసుతో అయినా, ఎల్లిపాయ కదా, ఒకేసారి మంచిగా కలిపేసుకోవాలి. మనం పోపు వేసుకున్నాం కదా, ఆయిల్ మంచిగా పట్టుకోవడానికి రైస్కి. ఇప్పుడైతే ఇంకా కొంచెం కారం, రెడ్ చిల్లీ, ఇంకా రెడ్ చిల్లీ వేసి ఇది రెడ్ చిల్లీ అయితే ఊరు నుండి మా అత్తయ్య పంపిస్తారు. మేము ఇక్కడ ఏం తీసుకోము, లైట్గా వేసుకోము. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ కూడా కొంచెం స్పైసీ కోసం ఎక్కువ వేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక మా రెడ్ చిల్లీలో ఆల్రెడీ సాల్ట్ కలిపేసింది కాబట్టి మేము అందుకే కొంచెం వేసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి మనం. మంచిగా మిక్స్ చేసుకున్నాక మంచిగా ఉప్పు కారం అంతా మంచిగా మిక్స్ అయిపోయింది కదా. రైస్ అయితే మీకు చూపిస్తాను ఏ కలర్లో వచ్చిందో, మంచి కలర్ వస్తుంది. మంచిగా రైస్ అయితే ఈ కలర్లోకి వచ్చింది. మనం అన్ని వేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాటర్ వేసుకుందాం. ఇంకా వచ్చేసేయండి, అయిందేమో చూద్దాం ఒకసారి. ఆల్రెడీ 15 మినిట్స్ అయిపోతుంది. సో మనకైతే కిచిడి అనేది అయితే మంచిగా రెడీ అయిపోయింది.
ఇది బ్యాచిలర్స్కి కానీ, బ్యాచిలర్ గర్ల్స్కి, బాయ్స్కి, అంటే కుకింగ్ రాని వాళ్ళ కోసం అయితే మంచి రెసిపీ. నాకు చాలా ఈజీ అండ్ మంచి రెసిపీ. పైగా ఈరోజు అయితే హైదరాబాద్లో ఫుల్గా వర్షం పడుతుంది కదా, మంచిగా వేడి వేడి అన్నంలో మంచిగా ఎల్లిపాయ కారం వేసుకుని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు. సో మీరేమంటారు కామెంట్ చేయండి, ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో ఆ విషయం కూడా కామెంట్ చేసేసేయండి. బాగా వస్తుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం శనగపప్పు ఎక్కువ వేసుకొని టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ కోసం అనేసి. ఓవరాల్గా మనం చింత పులుసుతో తిన్నా కూడా బాగుంటుంది టేస్ట్. సో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేసేయండి, ఓకేనా? ఇంకా మంచిగా వచ్చేసింది ఫుడ్ అయితే. ఇంకా మీరు చూడండి ఎంత బాగా వచ్చింది అసలు, మంచిగా పులావ్ లాగా వచ్చింది, చూపిస్తాను. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా పొడి పొడిగా వచ్చింది, మంచిగా పులావ్ లాగా. సో నాకైతే చాలా ఇష్టం. సో మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేసేయండి, ఓకేనా? చూడండి యమ్మీ యమ్మీగా ఉంది, బాగుంది. వీడియో మొత్తానికైతే ఎల్లో కలర్లో ఉంది కానీ ఇందులో అలా కనిపిస్తుంది. సో మీరు ట్రై చేయండి. Okay, bye.